నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని అగ్రికల్చరల్ అధికారులు వారి సిబ్బందికి పొలబండిపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నదే మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశమని అన్నారు. గత ప్రభుత్వాలలో రైతాంగం ఏమి తెలుసుకోవాలన్నా మండలి అధికారి తప్ప వేరే మార్గం కనిపించేది కాదు. ఇప్పుడు అలా కాదు, ప్రతి గ్రామంలో ఆర్బీకేలు ఏర్పాటు చేయడం జరిగింది అని అన్నారు.
నిరంజన్ బాబు రెడ్డి గారు to the
మనకి విచ్చేసిన పీడి ఆత్మ గారికి, అదేవిధంగా శ్యామసుందర్ రెడ్డి గారికి, ఏడీ గారికి, వేదిక మీద ఉన్న అగ్రికల్చర్ అధికారులకు, ఇక్కడికి విచ్చేసిన విఏలు, ఎంపీఓస్, విహెచ్ఎల్కు అందరూ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. గతంలో జరుగుతున్న ఆత్మహత్యల్ని ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేయాలంటే వచ్చే రాబడి కన్నా ఖర్చులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా అంటే మన ప్రాంతం కాకుండా రాయలసీమ అటువంటి ప్రాంతాల్లో ఒక బోర్ వేస్తే దాదాపు ఆరు వందల అడుగుల దగ్గర నుంచి వెయ్యి అడుగులు బోరు వేయాలంటే పరిస్థితి, వేసిన నష్టం. ఇవన్నీ కూడా ఆయన పాదయాత్రలన్నీ అర్థం చేసుకొని ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలనే ఒక సదుద్దేశంతో సమస్య ఉండి అగ్రికల్చరు ఆఫీసర్ని మనం కలవాలంటే మండల కేంద్రానికి రావాలి. ఆ సందర్భంలో వాళ్ళు ఏదో జేడీ ఆఫీసుకు లేకపోతే ల్యాండ్ కోసమో పోయి ల్యాండ్ సమస్య ఉంటే ఎక్కడన్నా చూడని పోతే వచ్చిన రైతు ఆయన సమస్యని పరిష్కరించుకోవాలంటే అధికారులు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. దాన్ని అర్థం చేసుకున్న తర్వాత మనం అందుబాటులో రైతులకి మనం ఒక మంచి వ్యవస్థని అందించాలనే ఉద్దేశంతోనే ఆర్పీకేలను పెట్టడం, అక్కడ ఒక విఏఎల్ని వాళ్ళ పెట్టడం, ఈ విధంగా. అదేవిధంగా అగ్రి ల్యాబులు మనం చూసాం. గతంలో జిల్లాలో ఒకటే ఉండేది. ఈరోజు మనం ప్రతి నియోజకవర్గంలో సొంత భవనంలో మనం అగ్రి ల్యాబులు పెట్టుకోగలిగిన పరిస్థితికి కారణం ఎవరంటే మన యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనం చెప్పక తప్పదు. మనం ఏమి అయ్యా నేను మూడు పూట్లు పడుతున్నాయంటే నువ్వు ఎంత వేసేవరా అంటాడు ఒక రైతు. నేను నాలుగు బస్తాలు యూరియా వేసానంటే నేను ఐదు వేస్తాను అంటాడు. అంటే ఎప్పుడు ఏది వేయాలా అనేది రైతు ఒక పద్ధతిలో పోతుంటారు. గతంలో అయితే నేను చిన్నప్పుడైతే అగ్రికల్చర్ ఆఫీసర్లని అసలు లెక్క కూడా చేసేది లేదు. ఎందుకంటే వీళ్ళు ప్యాంట్ వేసుకొచ్చి వీళ్ళేది మనం చెప్పేది, మన తాత దగ్గర నుంచి వ్యవసాయం చేస్తుంది వీళ్ళేది మనం నేర్పించేది అనేది. అది కొంత మార్పు వచ్చింది ఈరోజు. ఇది మీరే చూస్తుంటారు, మీ దగ్గరికి వచ్చే రైతులు ఈరోజు కొంతవరకన్నా సలహా అడుగుతున్నారు. గతంలో అది లేదు. గతంలో అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే వాళ్ళు ఏదైనా స్ప్రేయర్లు సబ్సిడీ మీద ఇస్తున్నారంటే దానికోసం వాళ్ళతో మాట్లాడేది, లేకపోతే లెక్క చేసే పరిస్థితి కాదు. ఈరోజు అది కాదు. ఏ ఎందుకంటే చదువుకున్న వాళ్ళని మనం అందరినీ ఎక్కువగా పెట్టాం. ఈరోజు మనం తెలుసుకోవాలా, మనం చేయాలా, కొంచెం ఆధునిక పద్ధతుల్లో పోవాలనేది చాలా చూసాం. గతంలో ఒక సమావేశంలో మేడం గారు మేము కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ మీద కూడా ఒక.